జనవరి ఇరవై రెండున ayodhya భవ్యరామ మందిరంలో ప్రాణ ప్రతిష్టాపన జరుపుకుంటున్న అయోధ్య బాలరాముడి దర్శనం కోసం దేశం యావత్తూ ఎదురుచూస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు పులకించిపోయేలా ఈ అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా పెద్ద సంఖ్యలో ఋషులు, సాధువులు, ప్రముఖుల సమక్షంలో విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. ఆ రోజు దేశమంతటా ప్రజలు తమ ఇళ్లల్లో రామజ్యోతి వెలిగించాలని ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే పిలుపునిచ్చారు. విగ్రహ ప్రతిష్టను వీక్షించేందుకు లక్షలాది భక్తులు నేరుగా ayodhya కు వెళ్తుండగా కోట్లాది మంది సుదూర తీరాల నుంచి ప్రత్యక్ష ప్రసారాల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు సిద్ధమవుతున్నారు. వివిధ కారణాలతో జైలు పాలైన ఖైదీలకు సాధారణంగా బయట ప్రపంచంలో జరిగే ఏ కార్యక్రమంలోనూ పాల్గొనే అవకాశం ఉండదు. కానీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఖైదీలను సైతం ఈ మహత్తర కార్యక్రమంలో భాగం చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆ పర్వదినాన్న ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జైలు ఖైదీల కోసం ప్రాణప్రతిష్ఠను ప్రత్యక్ష ప్రసారం చేయటానికి ఏర్పాట్లు చేసింది. మహాదేవాలయం కుంకుమార్చన ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉత్తరప్రదేశ్ జైళ్లు, హోంగార్డుల సహాయ మంత్రి ధరంవీర్ ప్రజాపతి ప్రకటించారు. ఈ మేరకు ayodhya లో ప్రాణప్రతిష్ఠను ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు చేయాలని జైలు సూపరింటెండెంట్లందరినీ కోరినట్లు తెలిపారు. జైల్లో గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం పఠించాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఖైదీలు తమ కష్టాల్ని మర్చిపోయేందుకు భక్తి, ఆధ్యాత్మికత, ధార్మిక చింతనను ఒక మార్గంగా ఎంచుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో హనుమాన్ చాలీసా, సుందరాకాండ పుస్తకాలను ఖైదీలకు ప్రభుత్వం అందజేస్తోంది. ప్రస్తుతం హనుమాన్ చాలీసా, సుందరాకాండ పుస్తకాలు కావాలంటూ ఖైదీల నుంచి డిమాండ్ పెరిగిందని రాష్ట్ర మంత్రి తెలిపారు. ఈ క్రమంలో గోరఖ్పూర్లోని ప్రఖ్యాత గీతా ప్రెస్ నుంచి సుందరాకాండ, హనుమాన్ చాలీసా యాభై వేల కాపీలు ఆర్డర్ చేసినట్లు మంత్రి వివరించారు. ఈ కాపీలను త్వరలో అన్ని జైళ్లలో పంపిణీ చేయనున్నారు.